ఇవాళ స్పెషల్ ఏంటంటే మా హస్బెండ్ బర్త్డే రోజు monu sonuని ఇంటికాడే ఉంచాము, స్కూల్కి అయితే పంపించలేదు. మా హస్బెండ్ అయితే కొత్త పెళ్లి కొడుకులాగా రెడీ అయిపోయారనమాట. చూడండి, షూ కూడా వేసుకుంటున్నారు. ఇంతకీ ఎక్కడికి రెడీ అవుతున్నారు శైలక్క అంటే మా ఆయన వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అనమాట. నిన్న వచ్చాము, మళ్ళీ ఇవాళ పనుంది, అందుకే మళ్ళీ వెళ్తున్నాము. సో ఇవాళ పిల్లల్ని కూడా తీసుకొని వెళ్తాము. ఈ డే అంతా అక్కడే అనమాట. నిన్నైతే నేను మస్తు రెడీ అయినా, ఇవాళ రెడీ అవ్వడానికి అసలు ఓపికే లేదు. మా సోన్మోని అయితే ముందే పసిగట్టారు, ఇవాళ డాడీ బర్త్డే, మమ్మీ డాడీ ఎక్కడికో బయటికి వెళ్ళిపోతారని. మేము స్కూల్కి వెళ్ళమంటే వెళ్ళమని ఏడ్చారు. ఇంకా వాళ్ళని కూడా మాతోనే ఉంచేసుకున్నాం అనమాట. మేము 10:30కి అలా బయలుదేరాము. ఇంట్లో అయితే వంట ఏం ప్రిపేర్ చేయలేదు, ఎందుకంటే బట్టలు ఉతికి గిన్నెలు తోమి పిల్లల్ని రెడీ చేసుకొని ఇల్లంతా సగబెట్టుకునేసరికి ఆ టైం అయిపోయింది. అందుకే వంట ఏం చేయలేదు. ఇంకా వెళ్తూ వెళ్తూ అయితే సారపాక టిఫిన్ సెంటర్ అంటే బస్ స్టాండ్ ఆపోజిట్ ఉంటుంది ఒకటి. సో చాలా బాగా చేస్తారనమాట చట్నీలు, వాళ్ళు పెట్టే విధానం కూడా చాలా బాగుంటుంది, ప్రేమతో సర్వ్ చేస్తారనమాట. మోహన్ పాప ఏమో వాళ్ళ డాడీతో తింటే సోన్ పాప నాతో తింది. నేనైతే దోశ తిన్నాను. ఇడ్లీ అడిగాను, ఎందుకంటే లైట్ ఫుడ్, పొద్దు పొద్దుటే ఆయిల్ ఫుడ్ తిన్నా తొందరగా అరగదు, మళ్ళీ నాకు వామిటింగ్ సెన్సేషన్ వచ్చేసి అస్సలు ఫుడ్ అయితే ఈ మధ్య అస్సలు డైజెస్ట్ అవ్వట్లేదు. కానీ అక్కడైతే ఇడ్లీ అయితే లేదు, ఇంకా దోశతో కానిచ్చేసాను. ఇంకా మేము వెళ్తున్నప్పుడు ఇది ఒక వెహికల్ కనిపించింది. ఇది చాలా వెరైటీగా ఉంది, నాకు తెలిసి ఇది ఆర్మీకి సంబంధించిన వెహికల్ ఏమో, అందుకే ఇంత హెవీగా ఉంది. సో దాని కలర్ చూసినా కూడా వెంటనే ఆర్మీ అనేసి నాకు ఒక అవగాహన అయితే వచ్చేసింది. ఇంతకీ ఆ వెహికల్ అయినా కాదా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.